Right, big breaking news చూస్తున్నాం. కాంగ్రెస్ కారుపై కాంగ్రెస్ మూకల దాడి. ఏదైతే మూసీ పరివాహక ప్రాంతంలో ఇల్లు కోల్పోతున్న బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళను పరామర్శించడానికి వెళ్లారు ktr. గత మూడు రోజులుగా ఇదే ప్రణాళికను సిద్ధం చేసుకొని ముందడికి వెళ్తా ఉన్నారు B R S working president K T R. Right, నిన్న దాదాపు అక్కడనే ఆ రోజంతా గడిపినరు, వాళ్లకు పరామర్శించుకుంటా వాళ్లకు ధైర్యం చెప్పుకుంటా ముందుకు పోతా ఉన్నారు. ఇవాళ ఏదైతే మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న వారిని పరామర్శించడానికి వెళ్ళిన ktr ను, వాళ్ళకు ధైర్యం చెప్పడానికి వెళ్ళిన ktr మీద కాంగ్రెస్ గుండాలు ఏకధాటిగా దాడికి దిగిండ్రు. కాన్వాయ్పై ఎక్కుకుంటూ, కారుపై ఎక్కుకుంటూ, కారుపై ఎక్కి నిలబడుకుంటూ దాడికి దిగిండ్రు కాంగ్రెస్ కార్యకర్తలు, గూండాలు, ఇంకా కాంగ్రెస్ మూకలని చెప్పుకోవాలి. దాదాపు గత నెల రోజుల నుంచి ఏదైతే హైడ్రా పేరుతోటి కూల్చివేతల పర్వానికి తెరలేపింది ఈ రాష్ట్ర సర్కార్. పేద ప్రజలు ఏ విధంగా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేసినా కూడా ఆవేదన వాళ్ళ దాకా పోలేదు, వాళ్ళు పట్టించుకోలేరు. మొత్తం మీద మీకు అండగా మేం నిలబడతాం, బుల్డోజర్కి అడ్డంగా మేం నిలబడతాం, నిమిషాల వ్యవధిలో మీరు ఫోన్ కొట్టిన నిమిషాల వ్యవధిలో మీ దగ్గర మేము ఉంటాం, ఎవరు వస్తారో రండి, ఎవరు కూల్స్తారో కూల్చండి, ఆర్బీఎక్స్ మార్క్ ఏదైతే ఉన్నదో దాని మీద కేసీఆర్ ఇల్లని రాయండి అని చెప్పేసి ktr నిన్న భరోసానిచ్చి వచ్చిండ్రు. తర్వాత ఎవరైతే ఇంకా మిగిలిన వారు ఉన్నారో వాళ్ళని పరామర్శించడానికి, వాళ్ళ ధైర్యం చెప్పడానికి ktr వెళ్తున్న క్రమంలో కాంగ్రెస్ గుండాలు దాడికి దిగినాయి. మొత్తం మీద ఎక్కడ చూసినా గుండాల రాజ్యం, రౌడీల రాజ్యంగా అయిపోయింది తెలంగాణ రాష్ట్రం. చూడొచ్చు మనం, ప్రశ్నిస్తున్న వాళ్ళ మీద, ప్రజా ప్రతినిధుల మీద దాడికి తెగబడతా ఉన్నారు, దాడికి దిగుతా ఉన్నారు. మొన్న పాడి కౌశిక్ రెడ్డి నిన్న తెలంగాణ భవన్ మీద దాడి, అంతకుముందు ఖమ్మం వరద బాధితుల బాధితుల పక్షాన బాధితుల కొరకు అండగా నిలబడదాం, వాళ్ళకి ఏమైనా సరుకులు సౌదలు అందిస్తామని చెప్పేసి మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, హరీష్ రావు వాళ్ళ కాన్వాయ్ మీద ఖమ్మం వరదలప్పుడు అప్పుడు అట్లా దాడి చేసిండ్రు. ఇప్పుడు రీసెంట్ గా చూడొచ్చు మనం, పక్కకు విజువల్స్ లో చూస్తున్నాం, ktr కాన్వాయ్ మీద దాడికి దిగిండ్రు కాంగ్రెస్ మూకలు. మూసీ ప్రక్షాళన పేరుతోని మూసీ పరివాహక ప్రాంతం ఏదైతే ఉన్నదో దాదాపు ఇరవై రెండు కిలోమీటర్ల మేర ఉన్న మూసీ నది ప్రక్షాళన అని చెప్పేసి లక్షా యాభై వేల కోట్లతోని లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెట్టి మూసీ ప్రక్షాళన చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర సర్కార్ నిర్ణయించింది. ఎందుకు ఈ లక్ష యాభై వేల కోట్లు అవసరం లేదు, అనవసరంగా ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు. దాదాపు పంతొమ్మిది వందల సంవత్సరంలో ఎఫ్టీఎల్ అని నిర్ధారించిందట. ఈ ఎఫ్టీఎల్ అనేది చట్టాలు యాక్టులు మారినా కొద్దీ ఎఫ్టీఎల్ జోన్ ఏదైతే ఉంటుందో ఐదు ఎకరాలు ఉన్నది రెండు ఎకరాలు కావచ్చు, కాలక్రమేణా కుచించుకుపోవచ్చు, యాక్టులు మారచ్చు, చట్టాలు మారచ్చు. అక్కడున్న ప్రజలకు అనుగుణంగా ఎటువంటి విపత్తు, ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు లేకపోతే ఆ చట్టాలు మారుతాయి, ఆ ఎఫ్టీఎల్ జోన్ కొంచెం కుచించుకుపోవచ్చు. మొత్తం మీద అవిటిని ఏవిటిని పరిగణలోకి తీసుకోకుండా కూల్చివేతల పర్వానికి దిగింది ఈ రాష్ట్ర సర్కార్. మూసీ పరివాహక ప్రాంతంలో ఎంతో మంది ఆవేదన వ్యక్తం చేసినా కూడా హైడ్రా పేరుతోని బుల్డోజర్ సిస్టమ్ తోని ముందడుగు పోతా ఉన్నది ఈ కాంగ్రెస్ సర్కార్. ఎందుకు ఇట్లా పోతా ఉన్నారు? నిర్మాణాలు మేము చేపడితే కూల్చివేతలతోని మీరు ముందడుగు పోతా ఉన్నారని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఆ బాధితులు ఎవరైతే ఉంటారో, హైడ్రా బాధితులు, మూసీ పరివాహక ప్రాంత ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎప్పుడు బుల్డోజర్లు వచ్చి మా ఇండ్లు కూల్చేస్తారో, ఎప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయో అని చెప్పేసి గత వారం రోజులుగా బిక్కుబిక్కుమనుకుంటూ బతుకుతున్నామని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న క్రమంలో ktr అండ్ బీఆర్ఎస్ టీం ఏదైతే ఉంటుందో, ప్రజాప్రతినిధుల బృందం కానీ బీఆర్ఎస్ టీం ఏదైతే ఉంటుందో పరామర్శకు పోయిండ్రు. వాళ్ళని పరామర్శించి మీకు మేము అండగా ఉన్నాం, ఎటువంటి అఘాయిత్యాలకు పాల్పడొద్దు, మీకు ఎల్లప్పుడూ అండగా ఉంటది brs party, మీకు వెన్నుదన్నుగా ఉంటది brs party, అందరూ కలిసికట్టుగా ఉండండి, ఏ అఘాయిత్యాలకు పాల్పడొద్దు, ఎటువంటి అఘాయిత్యాలు చేసుకోవద్దని చెప్పేసి ధైర్యం చెప్తూ వస్తున్నారు brs party ప్రజాప్రతినిధుల బృందం. దానిలో భాగంగానే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మొత్తం మీద వాళ్ళను పరామర్శించడానికి వైరు, వాళ్ళకు ధైర్యం చెప్పడానికి వైరు. అట్లా వెళ్తున్న క్రమంలో కాంగ్రెస్ మూకలు ఏకతాటిగా మూకుమ్మడిగా ఒక్కసారిగా దాడికి యత్నించాయి. ఆ విజువల్స్ అన్ని చూస్తా ఉన్నాం. మరి ప్రజాప్రతినిధులకే రక్షణ లేనప్పుడు ఈ రాజ్యంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో, మనదై మనం తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో సామాన్య ప్రజలకు ఏ విధమైన భరోసా ఉంటది, ఏ విధమైన న్యాయం కల్పిస్తారు? వాళ్లకు పరిహారం ఏదైతే ఉంటుందో వాళ్ళు రెండు వేల పదమూడులో తీసుకొచ్చిన యాక్ట్ ప్రకారమే ఏదైతే ఇల్లు కోల్పోతా ఉన్నారో దానికి మూడింతల వ్యయం అందించాలి, మూడింతల ఖర్చు ఏదైతే ఉంటుందో వాళ్ళకి అందించాలి. ఐదు లక్షల రూపాయలు యువత, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువత ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవ్వాలి. కనీసము పదిహేను రోజుల టైం ఇవ్వాలి. ఎటువంటి నోటీసులు ఇయ్యకుండానే కూల్చివేతలకు దిగుతా ఉన్నది. కనీసం సామాన్లు తీసుకునే పరిస్థితులు కూడా ఇస్తలేదు ఈ హైడ్రా కమిషన్ అనేది, ఈ రేవంత్ సర్కార్ అనేది. మొత్తం మీద వాళ్ళకు అండగా నిలబడడానికి ktr పోయిండ్రు, బీఆర్ఎస్ బృందం పోయింది. మొత్తం మీద ktr మీద దాడికి దిగిండ్రు ఈ కాంగ్రెస్ నాయకులు. విజువల్ చూస్తా ఉన్నాం.